చూసేటోళ్ళకి మనమే.
జై బీసీ. ఈరోజు ప్రజలందరికీ కూడా 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో బీసీ ఉద్యమాలు బాగా నడిచి, ఉధృతంగా బీసీ ఉద్యమాలు నడిచి, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ ప్రజలందరికీ కూడా, బీసీ ప్రజాప్రతినిధులకు స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు రావడం కోసం ఇన్నాళ్ళు కృషి చేసిన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా, అదేవిధంగా అనేక సంఘాలు కృషి చేసినాయి. వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులారా, ఒక ఉద్యమం బలపడుతున్నప్పుడు, ఒక వాదం బలపడుతున్నప్పుడు, ఒక సిద్ధాంతం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు, ఒక ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు, ఒక సిద్ధాంతం విపరీతమైన ప్రచారం జరుగుతున్నప్పుడు ఆ ఉద్యమంలోకి దొంగలు చొరబడతారనేటటువంటిది ఎప్పటి నుంచో అనేక ఉద్యమాలు మనం చూసినాం. ఇప్పుడు కూడా బీసీ ఉద్యమాల్లో అది జరుగుతుంది. ఒకనాడు బీసీ ఉద్యమాలు చేస్తున్నామంటేనే హేళన చేసిన వాళ్ళు, ఏం బీసీలే, ఏం బీసీ ఉద్యమం ఇది అని చెప్పి అన్నోళ్ళు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఏర్పడి 2009, అంతకుముందు మహాత్మా జ్యోతిబాపులే యువజన సంఘం ప్రెసిడెంట్గా నేను ఉన్నా. గతంలో కృష్ణయ్య గారితో కూడా కలిసి పనిచేసినాం. చాలా ఏండ్ల నుంచి బీసీ ఉద్యమాల్లో ఉన్నాం దాదాపుగా. ఇప్పుడు విషయం ఏంటంటే, నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కల్వకుంట్ల కవిత గారు ఈ మధ్యకాలంలో బీసీల గురించి ఆమెనే ఇక పెద్దక్క పాత్ర పోషిస్తా, బీసీల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, సావిత్రిబాయి పూలే జయంతి చేస్తా జనవరి 3, ఆ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకల్లో మేమేందో చూపిస్తామని చెప్పేసి పాపం బీసీ ఉద్యమాల మీద కనీస అవగాహన లేని మిత్రుల్ని, బీసీ మిత్రులందరినీ కూడా పోగు చేసి, ఆమె పక్కనున్న బీసీలలో ఏ రోజైనా మేము బీసీ సంఘం నాయకులు అని చెప్పుకుంటూ ఏ రోజైనా బీసీల కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారా? లేకపోని పర్వాలేదు, అంతా మన వాళ్ళే. చెయ్యాలి, ఇంకెక్కువ ఉద్యమాలు చేయాలి. కవిత గారు కూడా మద్దతు పలకటం మంచి పరిణామమే అయినప్పటికీ దాన్ని మేము వ్యతిరేకిస్తలేము. కాకపోతే వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. ఏ విధంగా అంటే, 2017లో ఎలక్షన్లు జరిగినాయి, మొన్ననే అయిపోయినాయి కదా. గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, పోతే మున్సిపల్స్ చాలా అయిపోయినాయి. ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా ఇంకొక 1 ఇయర్ ఉంది. బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో 34% మెయింటైన్ అవుతున్న రిజర్వేషను సడన్గా పంచాయతీల్లో 18%కి పడిపోతుంటే కూడా కేసీఆర్ గారు నెవర్, తగ్గేదే లేదు, మేమేం చేస్తాం, కోర్టు కేసు అట్లుంది, మేమేం చేయలేమని చెప్పేసి బీసీలకు అన్యాయం చేసిండు. ఎంతోమంది సర్పంచులు కాకుండా, ఉప సర్పంచులు కాకుండా, వార్డు మెంబర్స్ కాకుండా అడ్డుకున్నాడు. మున్సిపాలిటీలలో అదే పరిస్థితి. మండల పరిస్థితుల్లో ఎంపీటీసీలు కాకుండా అడ్డుకున్నాడు, ఎంపీపీలు కాకుండా అడ్డుకున్నాడు, జెడ్పీటీసీలు కాకుండా అడ్డుకున్నాడు, జెడ్పీ చైర్మన్లు కాకుండా అడ్డుకున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికలలో తీవ్ర అన్యాయం చేసింది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో కాకపోతే ఇంకెవరి నాయకత్వంలో? ఇవాళ వాళ్ళే వచ్చి కేటీఆర్ అంటాడు బీసీలకు అన్యాయం జరిగితే సహించదు. నాయన కేటీఆర్, మీ అయ్య సీఎం ఉన్నప్పుడు ఏడవండినవరా పోయి నువ్వు, మాకు అన్యాయం జరిగితే నువ్వు ఎందుకు మాట్లాడలేదు అన్న? కవితమ్మ, మీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కనీసం బీసీల గురించి అన్న మాట్లాడినావా? కేసీఆర్ 9.5 సంవత్సరాల పరిపాలనలో బీసీలు అనేటటువంటి పదాన్ని నేను నోటి నుంచి వినలే, కేసీఆర్ నోటి నుంచి నేను వినలేదు. నువ్వు ఎన్ని వీడియోలు తోలాడు, నువ్వు ఎంత ఆయన డిబేట్స్ ఎన్ని చూడు, ఎన్ని మీటింగులు చూడు, పబ్లిక్ మీటింగులు చూడు, ఆయన పార్టీ కార్యకలాపాలకు సంబంధించిన మీటింగులు చూడు, ఏ మీటింగ్లో కూడా బీసీల గురించి సానుకూలంగా సావధానంగా బీసీ హక్కుల గురించి కానీ, బీసీల అవకాశాల గురించి కానీ, బీసీ విద్యార్థుల గురించి కానీ మాట్లాడిన పాపాన పోలేదు ఈ బీఆర్ఎస్ లీడర్లు, టీఆర్ఎస్ లీడర్లు. హరీష్ రావు మాట్లాడలేదు, కేటీఆర్ మాట్లాడలేదు, కవిత మాట్లాడలేదు, కేటీఆర్ మాట్లాడలేదు, కేసీఆర్ మాట్లాడలేదు. ఈ దొంగల ముఠ ఈరోజు దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమం నడుస్తుంటే రాహుల్ గాంధీ లాంటి గాంధీ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి బీసీల కోసం నేనున్నా, రిజర్వేషన్ల కోసం నేనున్నా, రిజర్వేషన్లను పెంచుతాం మేము, దేశవ్యాప్త సమగ్ర కులగణన చేస్తాము, ఈ రాష్ట్రంలో చేసే కులగణన దేశానికి ఆదర్శవంతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఒక dedication commission, planning commission, BC commission ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ బీసీ కులగణన జరుగుతుంటే రేపు మేము చేస్తేనే అయిందని చెప్పుకోవడానికి కవిత ఒక దొంగ ముసుగు కప్పుకొని వచ్చింది, బీసీ ఉద్యమాలకు వస్తుంది. బీసీలంతా తస్మాత్ జాగ్రత్త బీసీ మిత్రులారా, కల్వకుంట్ల కవిత లాంటి దొంగలు, కేటీఆర్ లాంటి దొంగలు బీసీ ఉద్యమంలో జొరబడితే మనకు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. ఎందుకు అన్యాయం జరుగుద్దంటే, ఇంకా ముఖ్యంగా రేపు జనవరి 3 సావిత్రిబాయి పూలే జయంతి నేను చేస్తా అంటున్నాను. అసలు సావిత్రిబాయి పూలే అంటే ఏమనుకుంటుంది కవిత, కల్వకుంట్ల కవిత గారు? సారాయి వ్యాపారం చేసి నీకు తెలుసా సావిత్రిబాయి పూలే గురించి? ఈ దేశంలో ఏ మహిళన్నా రకరకాల కేసుల్లో లంచం తీసుకుంటున్నారని, ఆర్థిక నేరాలు చేసిరని మస్తు మంది అరెస్ట్ అయ్యారు. కానీ లిక్కర్ పాలసీలో, సారాయి వ్యాపారంలో, దరిద్రమైనటువంటి వ్యాపారంలో, దౌర్భాగ్యమైనటువంటి వ్యాపారంలో నువ్వు అరెస్ట్ అయ్యి జైలుకు పోయావు. ఇది మహిళా లోకానికే చాలా చాలా తలవంపులు తెచ్చినావమ్మా నువ్వు. మహిళా లోకానికి తలవంపులు తెచ్చిన కవితమ్మ, నువ్వు సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడితే ఎట్లమ్మా? సావిత్రిబాయి పూలే అంటే చదువుకో కొంచెం ఆమె గురించి. నా దగ్గరికి పంపేవారు నీకు లిటరసీ లేకపోతే నేను ఇస్తా. దేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి. మహారాష్ట్రలో ఆమెని క్రాంతి జ్యోతి మాతా సావిత్రిబాయి పూలే అంటారు. తన జీవిత చరమాంకం మొత్తం కూడా ఆమె భర్త జ్యోతిబా పూలేతో కలిసి మహిళా సాధికారత కోసం, మహిళా విద్య కోసం కుల మతాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి మాతా సావిత్రిబాయి పూలే. అటువంటి మహా తల్లి గురించి నీలాంటి వాళ్ళ ఆమె జయంతి చేసేది, నీలాంటి వాళ్ళ ఆమె ఫోటోకేసేది. మా సావిత్రిబాయి పూలే జయంతిని కూడా అపవిత్రం చేయకు తల్లి. నీకు ఒక కోటి వందనాలు. నువ్వు మాత్రం సావిత్రిబాయి పూలకు దండేయడానికి నీకు అనర్హురాలు నువ్వు, అర్హత లేదు నీకు, అనర్హురాలు నువ్వు. ఖచ్చితంగా ఇది చాలా పాపం చేస్తున్నావు నువ్వు. నీ దుర్మార్గాలు, నీ పాపాలు, నీ బ్లూ షీట్ వ్యాపారాలు, నీ భూ కబ్జాలు, సారాయి దందలు చేసేటోళ్ళు సావిత్రిబాయి పూలేకు నివాళులు అర్పించడానికి వీల్లేదు. మీరంతా పెద్ద దొంగలు. బీసీల పేరుతో బీసీలకు అన్యాయం చేసేటోళ్ళు మీరు. మీరు ఏ రోజు కూడా బీసీల పట్ల సానుకూలంగా సావధానంగా లేరు. బీసీలకు ఏ రోజు కూడా న్యాయం చేయాలి అన్న ఆలోచన కనీసం కూడా మీ కుటుంబంలో కానీ మీకు కానీ ఎవరికి లేదు. ఇప్పుడు నువ్వు బీసీ రాగం ఎత్తుకుంటున్నావు అంటేనే ఈ దేశంలో ఉవ్వెత్తున ఉద్యమాలు నడుస్తున్నాయి. బీసీలకు ఒక మార్కెట్, పొలిటికల్ మార్కెట్ ఉంది కాబట్టి నువ్వు వచ్చి ఈరోజు బీసీ ఉద్యమం చేయడానికి వచ్చినావు. నిన్ను బీసీలు నమ్మరు. బీసీలారా, బీసీ ప్రజలారా, బీసీ మిత్రులారా, బీసీ సోదర సోదరీమణులారా, తస్మాత్ జాగ్రత్త. కల్వకుంట్ల కవిత లాంటి వాళ్ళు బీసీ ఉద్యమాల పేరుతోటి మళ్ళీ మన నోర్లు కొట్టడానికి వస్తున్నారు. దీన్ని మనందరం వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ దొంగల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జై బీసీ, జై జై బీసీ.